నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా.
బెంగుళూరు బాలిక చెంగుచాటు చెయ్య.
Poonam Kaur ఒకప్పుడు తెలుగు చిత్రాల్లో అలరించిన నటి. ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఆమె నెట్టింట ఓ హాట్ టాపిక్. ఆమె ఏ ట్వీట్ చేసినా పోస్ట్ చేసినా క్షణాల్లో వైరల్ అవుతోంది. ఇండస్ట్రీ నుంచి కొంతకాలంగా దూరంగా ఉంటూ వస్తున్న ఈ నటి ఇప్పుడు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. ముఖ్యంగా అమ్మాయిల వేధింపుల గురించి న్యూస్ వచ్చిందంటే ఎక్కడ ఉన్నా కూడా నేనున్నా అంటూ సోషల్ మీడియా తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో వివాదాస్పద ట్వీట్లతో తరచూ వార్తల్లో వస్తూ ఉంటుంది. తాజాగా అగ్ర హీరో నందమూరి బాలకృష్ణపై పూనమ్ చేసిన ట్వీట్ మరోసారి చర్చకు దారితీసింది.
నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా.
బెంగుళూరు బాలిక చెంగుచాటు చెయ్య.
నటి Poonam Kaur గురించి అందరికీ తెలిసిందే. ఒకప్పుడు వరుస చిత్రాలతో బిజీగా ఉన్న ఈ అమ్మడు తన నటనతో అందరినీ అలరించింది. మాయాజాలం సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన పూనమ్ ఆ తర్వాత ఒక విచిత్రం, శౌర్యం, వినాయకుడు, నాగవల్లి, గగనం లాంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. తెలుగు మాత్రమే కాదు, తమిళ, మలయాళ సినిమాల్లోనూ నటించి మెప్పించింది. హీరోయిన్ గా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన అవకాశాలు రాక చివరికి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మారిపోయింది. ఆ సినిమాలు కూడా పెద్దగా ఆడకపోవడంతో ఛాన్సులు లేక ఇండస్ట్రీ నుంచి కనుమరుగైపోయింది. సినీ పరిశ్రమకి దూరంగా ఉన్న సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ పలు వివాదాస్పద ట్వీట్లతో తరచూ వార్తలోకి ఎక్కుతూ ఉంటుంది Poonam Kaur. ముఖ్యంగా పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ శ్రీనివాస్ గురించి ఎవరైనా పొగిడితే వారిపై అంతెత్తున ఎగిరిపడుతుంది. తనను మోసం చేశాడంటూ ఇటీవల ఆమె త్రివిక్రమ్పై ఫిర్యాదు చేయడం కలకలం రేపింది.
బాపు గారి బొమ్మ, బోలమ్మ మల్లె పూల కొమ్మ.
అయితే తాజాగా Poonam Kaur చేసిన ట్వీట్ ఇప్పుడు మరోసారి చర్చకు దారితీసింది. బాలయ్య ఎప్పుడూ చిన్నపిల్లల్లా ఉత్సాహంగా ఉంటారని నేనెప్పుడూ చెబుతుంటాను. దేవుడు కొందరు వ్యక్తుల్ని ఓ లక్ష్యం కోసం సాధనంలా సృష్టిస్తాడు, అది సమయానుసారం బయటపడుతుంది అంటూ Poonam Kaur ట్వీట్ చేసింది. అలాగే సినీ వజ్రోత్సవాల్లో సమరసింహారెడ్డి సినిమాలోని నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా అనే సాంగ్కి తాను డ్యాన్స్ వేస్తుంటే బాలకృష్ణ ఉత్సాహంగా ఊగిపోతూ చూసే వీడియోను రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటిన పూనమ్ ట్వీట్ చేసింది. అందులో బాలయ్య పెద్ద వృక్షం లాంటి వారు, అది అన్ని సీజన్లోనూ అది మనుషులు జంతువులకు నీడనిస్తూ ఉంటుంది. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ నుంచి భగవంత్ కేసరి వరకు ఆయన చిన్నపిల్లల్లా ఉత్సాహంగానే కనిపిస్తారు. అది ఆయనకు దేవుడు తండ్రి ఎన్టీఆర్ ఇచ్చిన ఆశీర్వాదం అని ట్వీట్ చేసింది. అప్పటి ట్వీట్ ని ఇప్పుడు ట్యాగ్ చేస్తూ పూనమ్ మరో ట్వీట్ చేయగా అది కాస్త క్షణాల్లో వైరల్ అయిపోయింది.
జింగిలాల జింగిలాల జింగిలాలో కొంగుజార వంగ చేలో.
ఇక Poonam Kaur ట్వీట్ పై బాలకృష్ణ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తుంటే మెగా ఫ్యాన్స్ మాత్రం ఓ రేంజ్ లో మండిపడుతున్నారు. మెగా ఫ్యామిలీపై కోపంతో బాలయ్యని పొగుడుతున్నావా, ఆడపిల్ల కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలంటూ ఆయన అన్నమాటలు మర్చిపోయావా అని పూనంకి గుర్తు చేస్తున్నారు. మహిళలపై గౌరవం లేని వ్యక్తిని నువ్వు పొగడడం అస్సలు బాగాలేదని కామెంట్లు పెడుతున్నారు. సినీ ఇండస్ట్రీలో ఎదగలేకపోయావు కాబట్టే ఇలా వివాదాస్పద ట్వీట్లతో ఫేమస్ కావాలని అనుకుంటున్నావని మరికొంతమంది మెగా ఫ్యాన్స్ ఆమెని సోషల్ మీడియా వేదికగా నిలదీస్తున్నారు.
నందమూరి నాయక అందమైన కానుక ముందరుంది చూసుకోరా.
బెంగుళూరు బాలిక చెంగుచాటు చెయ్య.
ఇక ఇటీవల ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యే హోదాలో బాలకృష్ణ మాట్లాడుతూ చిరంజీవిపై కొన్ని అనుచిత కామెంట్స్ చేశారు. అయితే బాలకృష్ణ వ్యాఖ్యల్ని ఖండిస్తూ చిరంజీవి ఘాటుగా ఓ ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సోషల్ మీడియాలో నందమూరి మెగా ఫ్యాన్స్ మధ్య వార్ జరుగుతోంది. ఇలాంటి టైంలో పూనమ్ చేసిన ట్వీట్ మరింత అగ్గిరాజేసిందనే చెప్పాలి. అసెంబ్లీ వేదికలో చిరంజీవిపై బాలకృష్ణ కామెంట్స్ ను రికార్డుల నుంచి తొలగించిన వివాదం ఇప్పటికీ చల్లబడలేదు. నిన్నటికి నిన్న కూడా తెలుగు రాష్ట్రాల మెగా అభిమానులు మొత్తం హైదరాబాద్ లో సమావేశమై బాలకృష్ణ వ్యాఖ్యలను తప్పుపెట్టే ప్రయత్నం చేశారు. దాదాపు మూడు వందల పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇవ్వాలని అనుకున్న చిరంజీవి వెనకడుగు వేసిన విషయం తెలిసిందే.
జింగిలాల జింగిలాల జింగిలాలో కొంగుజార వంగ చేలో.
నిన్నటికి నిన్న కూడా తెలుగు రాష్ట్రాల మెగా అభిమానులు మొత్తం హైదరాబాద్ లో సమావేశమై బాలకృష్ణ వ్యాఖ్యలను తప్పుబట్టే ప్రయత్నం చేశారు. మెగా అభిమానులు ఎన్ని విమర్శలు చేసినా బాలయ్య నుంచి క్షమాపణలు అనే పదమే రాదని ఆయన అభిమానులు అంటున్నారు. మరి ఈ వివాదం ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.
జింగిలాల జింగిలాల జింగిలాలో కొంగుజార వంగ చేలో.